అనంతపురం జిల్లా తాడిపత్రిలో గత రెండు రోజులుగా జరుగుతున్న ఘర్షణల నేపథ్యంలో బుధవారం తెల్లవారుజామున మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి నివాసాల వద్ద ఉన్న కార్యకర్తలను పోలీసులు లాఠీచార్జీ చేసి అదుపులోకి తీసుకున్నారు. జేసీ ప్రభాకర్ రెడ్డి నివాసం వద్ద ఉన్న సీసీ కెమెరాలను ధ్వంసం చేసి లాఠీచార్జీలో జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచరుడు కిరణ్ కుమార్ మరో ఇద్దరికి గాయాలయ్యాయి. వారిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అక్కడి నుంచి మెరుగైన చికిత్స కోసం అనంతపురంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. గతంలో వైకాపాకు అనుకూలంగా పనిచేసిన డీఎస్పీ చైతన్య ఆధ్వర్యంలో ఈ లాఠీచార్జీ జరగడం గమనార్హం. ఎలాంటి గొడవలు జరగకుండా జేసీ ప్రభాకర్ రెడ్డి, పెద్దారెడ్డిని వేర్వేరు ప్రాంతాలకు తరలించారు. ఇరు పార్టీల కార్యకర్తలు తాడిపత్రి పట్టణంలోకి రాకుండా పలు చోట్ల ముళ్ల కంచెలతో పోలీసులు దారులన్నీ మూసివేశారు. నూట నలభై నాలుగు సెక్షన్ విధించి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే తాడిపత్రి నుంచి బయటకు వెళ్లాలన్నా, తాడిపత్రిలోకి రావాలన్నా పోలీసుల పర్మిషన్తోనే ప్రతి వాహనాన్ని విస్తృతంగా తనిఖీ చేసి పంపిస్తున్నారు. పెద్ద ఎత్తున తాడిపత్రి చుట్టూ పోలీస్ బలగాలు పహారా కాస్తున్నాయి.
ఏం చెప్పు, ఇంట్లో పని మనుషులు తీసుకొని వచ్చారు. ఇంట్లో డెత్ బెడ్ పై ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరు పేషెంట్స్ ఉన్నారు. వాళ్ళకు రెగ్యులర్గా వాళ్ళే మందులు ఇచ్చేది, ఎంత చూసేది. ఒక ఆమె కాన్షియస్ లేదు, ఇంకొక ఆమె సో వాళ్ళ కోసం వచ్చారు. వాళ్ళు వదలండి, వాళ్ళు లేకపోతే వాళ్ళకు కష్టం. ఎస్పీ లేదు, ఎంత బయట పోయారు. ఎయిట్.
పోలీసు వస్తుంది, ఏం కాదు, ఏం కావాలో తీసుకో.
ఎట్లా ఉద్యోగం చేస్తాను ఎట్లా?
నిన్న చెప్పినా మా వాడిని నేను వస్తే రాకున్నా ఆడ పొలాసలంగా పోయి ఏమని మాట్లాడతా.
రాదురా.